అక్కడ ఇది వేయండి, H2O2 వేయండి. ఎక్కడైతే పొడుచుకుని గాయమైద్దో. హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Love India 143 Sunil YouTube channel. ఇక్కడ చూడండి, మన అయితే జాతి కోడి పిల్లలు పొద్దుండి మొత్తం విపరీతంగా పొడుచుకుంటున్నాయి. వీటి ఏజ్ వచ్చేసి 40 డేస్. ఇక చూడండి ఎట్లా పొడుచుకున్నాయి, ఇక విపరీతంగా పొడుచుకుంటున్నాయి. ఇవి పొడుచుకొని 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 చచ్చిపోయేటట్టు అయింది. వీటికి ఏం చేయాలంటే ఇక ఇక్కడ చూడండి, నేను చెప్తాను. మళ్ళీ అస్సలు ఇక పొడుచుకొని కూడా పొడుచుకోవు. ఇక ఇక్కడ ఉంది కదండి ఇది, ఇక H2O2, దీని పేరు H2O2. ఇక H2O2 ఇది ప్రతి ఒక్క మెడికల్ షాప్లో ఉంటుంది. కాస్ట్ కూడా తక్కువే, దీనికి 10 రూపాయలు ఏమో ఉంటుంది H2O2 అనేది. ఎక్కడైతే కోళ్ళు పొడుచుకున్నాయో అక్కడ ఇది వేయండి, H2O2 వేయండి. ఎక్కడైతే పొడుచుకుని గాయమైద్దో అక్కడ H2O2 ఇట్లా వేయండి. ఇక్కడ కూడా గాయం ఉన్నది కదా, ఇక్కడ కూడా వేయాలి. తలకాయ మీద కూడా గాయమైంది కదా, తలకాయ మీద కూడా కంట్లో వేయద్దు మరి, జాగ్రత్త. తలకాయ మీద కూడా వేయాలి. ఇక చూడండి, వేసినాక ఇట్లా పుష్ణ పొంగుతుంది. H2O2 వేసిన తర్వాత దీని మీదకి వెళ్ళి పసుపు వేయాలి. ఇక పొడుచుకోమన్నా పొడుచుకో. ఇప్పుడు ఇలా చూడండి, ఇట్లా పసుపు వేయాలి. పసుపు వేసి మళ్ళీ H2O2 ఒక సుక్క వేయాలి. ఇట్లా వేయండి. ఇక ఇప్పుడైతే కోడి పిల్లకైతే ప్రాబ్లం ఏమి ఉండదు, ఇక పొడుచుకోవు. ఇక దీనికి కూడా H2O2 వేసినాము. ఇటు సైడ్కి ఫోటో నుంచి బాబు, దానికి ఫోటో ఉంటుంది కిందనే. వచ్చిందా?
మంత్రాలు చెప్తాను దాదా ఆడా వచ్చారా.
ఇక ఇట్లా వేయాలి. వేస్తే మాత్రం ఇంకా పొడుచుకోవు. ఫోటో.
ఇక చూడండి ఫ్రెండ్స్, ఇంతకుముందు మొత్తం బాగా పొడుచుకున్నాయి. ఇక ఇప్పుడు సప్పుడేకున్నాయి చూడండి. ఇక పొడుచుకోమన్నా పొడుచుకోవు, ఎందుకంటే H2O వేసినాం కదా, అది బగ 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 మండుతుంది. ఇక నిప్పులో ఉప్పేసినట్టే ఉంటుంది.